అందరికీ నమస్తే అండి. నారా లోకేష్ గారు చాలా సైలెంట్గా, చాలా చాకచక్యంగా, చాలా ఆచితూచి, చాలా మెచ్యూర్డ్గా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తున్నారు. సాధారణంగా దెబ్బతిన్న రాష్ట్రానికి, గాయపడిన రాష్ట్రానికి, ఒక విధ్వంసకర, ఒక వినాశక పాలన నుంచి బయటకు వచ్చిన రాష్ట్రానికి పెద్ద పెద్ద సంస్థల నుంచి పెట్టుబడులు రావడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే గత ప్రభుత్వ, గత పాలన ఆ వినాశకర విధ్వంసకర ఛాయలు, గుర్తులు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి రాష్ట్రాన్ని. రాష్ట్ర ప్రజలను కావచ్చు, వివిధ వర్గాలను కావచ్చు, రాష్ట్ర శ్రేయోభిలాషులను కావచ్చు, ఎడ్యుకేటెడ్ వర్గాలను కావచ్చు, రాష్ట్రంలో పెట్టుబడిదారులను కావచ్చు. సో వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏంటి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మళ్ళీ అధికారంలోకి వస్తే, వాళ్ళు అధికారంలో కొనసాగితే మేము ఇంకా వ్యాపారం చేయలేమని ముందుగానే పారిపోయిన వాళ్ళు ఉన్నారు. గల్లా జయదేవ్ గారు లాంటి వాళ్ళు పారిపోయారుగా. 9,500 కోట్లు పెట్టుబడి, ఒక్క సంవత్సరంన్నర ఓపిక పడితే ఆయన ఆంధ్రప్రదేశ్లో పెట్టుకోవచ్చు. కానీ హైదరాబాద్ వెళ్ళి, తెలంగాణ వెళ్ళి అక్కడ పెట్టుబడి పెట్టారు. ఆయన 9,500 కోట్లతో అక్కడ పెట్టారు. సో అటువంటి వాళ్ళు కొంతమంది పారిపోయారు. సరే, ఆ సంగతి పక్కన పెడితే ఇక్కడ లోకేష్ గారి ఇమేజ్ టాప్లోకి ఎందుకు వెళ్ళింది అనేది నేను ఇక్కడ చెప్తా. లోకేష్ గారికి తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుట్రలు ఎలా ఉంటాయి, వాళ్ళ ప్లానింగ్ ఎలా ఉంటుంది, ఎవరైనా ఇన్వెస్టర్స్ పలానా వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారని ముందుగానే తెలిస్తే, లీక్ అయితే వాళ్ళను వెళ్ళగొట్టడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తారనేది లోకేష్ గారికి తెలుసు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో చిన్న చిన్న ఇన్సిడెంట్లు పట్టుకొని, సిల్లీ ఇన్సిడెంట్లను పట్టుకొని విపరీతంగా సోషల్ మీడియాలో ఫేక్ ప్రచారం చేశారు. మా రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేవు, మా రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగాలేవు, మా రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టొద్దు అని పెద్ద పెద్ద సంస్థలను ట్యాగ్ చేస్తూ రాష్ట్రానికి రావద్దని చెప్పారు. సో ఇదంతా అంటే వైసీపీ వాళ్ళ వికృత ఆలోచనలు కనిపెట్టి లోకేష్ గారు అండ్ టీం ముందుగా ప్లాన్ చేశారు. ఏంటంటే మనం హడావడి చేయకూడదు, ఎవరెవరు పెట్టుబడి పెడుతున్నారు అనేది లీక్ చేయకూడదు, సైలెంట్గా సంప్రదింపులు జరపారు. ఎందుకంటే పెట్టుబడిదారులను తీసుకురావడం అంత ఆషామాషి విషయం కాదు. వాళ్ళు మన రాష్ట్రాన్ని నమ్మి ఒక 5,000 కోట్లు 10,000 కోట్లు ఇన్వెస్ట్మెంట్ పెట్టాలి అంటే, వాళ్ళు ఇక్కడ వ్యాపారం చెయ్యాలి అంటే, వాళ్ళు ఇక్కడ ఉత్పాదక పరిశ్రమ పెట్టాలి అంటే వీళ్ళ దగ్గర నుంచి వాళ్ళకు భరోసా కల్పించాలి. రాయితీలు ఇస్తామనో, భూములు ఇస్తామనో, మా దగ్గర వనరులు ఉన్నాయని, రిసోర్సులు ఉన్నాయని, మీకు భవిష్యత్తు ఉంటుంది, మీకు బాగుంటుందనో, అన్ని రకాలుగా సహకరిస్తామనో ఒక భరోసా కల్పించాలి. ఆ భరోసా కల్పించడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తుంటే అవతల వాళ్ళేమో వాళ్ళు విష ప్రచారం చేస్తున్నారు, నెగిటివ్ ప్రచారం చేస్తున్నారు, వాళ్ళకి మెయిల్లు పెడుతున్నారు. సో ఇది తెలుసుకున్న తర్వాత లోకేష్ గారు ఏం చేశారంటే, ఇలా కాదు, మనం ఎవరెవరిని సంప్రదిస్తున్నామో అనేది బయటకు తెలియకూడదు, జస్ట్ కలవడానికి అందరినీ కలుస్తున్నాం. ఇప్పుడు మొన్న లాస్ట్ ఇయర్ అక్టోబర్ 2024న Nara Lokesh గారు అమెరికా పర్యటనకు వెళ్ళారు. అక్కడ ఒక వారం రోజులు ఉన్నారు. అక్కడ అమెజాన్ హెడ్ ఆఫీస్కి వెళ్ళారు, గూగుల్ హెడ్ ఆఫీస్కి వెళ్ళారు, మైక్రోసాఫ్ట్ హెడ్ ఆఫీస్కి వెళ్ళారు. అన్ని అంటే ప్రపంచ ప్రఖ్యాత టాప్ IT కంపెనీల హెడ్ ఆఫీసులు అన్ని చోట్లకి వెళ్ళారు. కానీ ఎక్కడా కూడా పలానోళ్ళు వచ్చి పెట్టుబడులు పెడుతున్నారని చెప్పలా, లీక్ చేయలా. జస్ట్ వెళ్ళి కలిసి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని మాత్రమే చెప్పారు తప్ప వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన పాజిటివ్స్ని బయట పెట్టలా. ఈయన ఏం అడిగాడు అనేది మాత్రమే బయట పెట్టారు. ఆ తర్వాత కూడా దావోస్ వెళ్ళినప్పుడు కానీ లేదా కేరళ వెళ్ళినప్పుడు కానీ చాలా చాకచక్యంగా వ్యవహరించారు. ఈ గూగుల్ రైడెన్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో ఈ 1,31,000 కోట్లతో డేటా సెంటర్ అండ్ ఏఐ కేంద్రీకృత వ్యవస్థ, ఈ మొత్తం అంతర్గత cabling, machine learning, cloud computing ఈ వ్యవస్థ మొత్తం ఏర్పాటు చేయడానికి 1,31,000 కోట్ల పెట్టుబడులు పెట్టి 1,88,000 ఉద్యోగాలు కల్పించడానికి ఇది ఇప్పటికిప్పుడు అనుకున్న నిర్ణయం కాదు. లాస్ట్ ఇయర్ Nara Lokesh గారు అమెరికా వెళ్తున్నప్పుడే ఈ నిర్ణయానికి బీజం పడింది. జస్ట్ అప్పుడు ఒక విత్తనం నాటారు, బీజం పడింది. ఆ తర్వాత సందర్భం వచ్చిన ప్రతిసారి ఆయన ఒక టీం ఏర్పాటు చేశారు. తన టీంలో కొంతమందిని ఆ గూగుల్ సంస్థ ప్రతినిధులతో చర్చించడానికి, అవసరమైనప్పుడు తనే మాట్లాడడానికి ఒక కమ్యూనికేషన్ వ్యవస్థ ఏర్పాటు చేశారు. అలాగే తను నేరుగా కేరళ వెళ్ళారు. కేరళలో గూగుల్ ఇండియా CEO and వాళ్ళ హెచ్ఓడీలు విభాగం అంతా అక్కడ ఉంది. అక్కడికి వెళ్ళారు. అక్కడికి వెళ్ళి ఆయన పలు దఫాలుగా సంప్రదించారు. అంతెందుకు లోకేష్ గారి ప్రయత్నం ఎలా ఉంటుందంటే, మొన్న ఒక 10 రోజుల కిందట టాటా వాళ్ళకి వాళ్ళ అనుబంధ విభాగాలు చాలా ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా హెడ్ ఆఫీసులు ముంబైలో ఉంటాయి. సో వాళ్ళని ఇక్కడికి పిలిపించుకుంటే ఒక్కొక్కరు ఒక్కోసారి వస్తారు, ఎవరు ఎప్పుడు వస్తారో తెలియదు. సో తను ముంబై వెళ్తే ఒకరోజు అందరినీ ఒకేసారి కలిసేయచ్చు కదా అని ప్లాన్ చేసి తనే ఒకరోజు ముంబై వెళ్ళారు. ముంబై వెళ్ళి టాటా విభాగాల్లో ఉన్న వాళ్ళందరినీ, అన్ని విభాగాల సీఈఓల్ని కలిశారు. అంటే దానివలన ఏంటి, వాళ్ళు ఎప్పుడు వస్తారో తెలియదు, తను అపాయింట్మెంట్ ఇచ్చినా వాళ్ళు వస్తారో రారో తెలియదు, ఆప్షన్. టాటా వాళ్ళు ఆంధ్రప్రదేశ్కి రావడం అనేది ఆప్షను, ఎప్పుడు వస్తారో తెలియదు. కానీ మనకి అవసరం, వాళ్ళకి ఆప్షన్, మనకు అవసరం కాబట్టి మనమే అక్కడికి వెళ్ళాం. సో కొంచెం తగ్గున్నారు. అలా తగ్గి ఉన్నారు కాబట్టే, అలా ప్రీ ప్లాన్డ్గా ఉన్నారు కాబట్టే, అంత చాకచక్యంగా వ్యవహరించారు కాబట్టే పెద్ద పెద్ద సంస్థలు ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తున్నాయి. ఇప్పుడు డేటా సెంటర్స్ విషయాన్నే తీసుకుంటే గూగుల్ 1,31,000 కోట్లు, అలాగే టీసీఎస్ రాబోతోంది, సిఫీ రాబోతుంది, ఇలాగ పెద్ద అదానీ డేటా సెంటర్, ఇలా పెద్ద పెద్దవి రాబోతున్నాయి. సో వీరిని చూసి ఇంకా మిగిలిన వాళ్ళు కూడా వస్తారు ఖచ్చితంగా, గూగుల్ పెట్టాక మిగిలిన వాళ్ళు కూడా వస్తారు. సో దీంతో అంటే ఈ ఇంత స్ట్రాటజీగా, ఇంత వ్యూహాత్మకంగా వెళ్ళారు కాబట్టి లోకేష్ గారి ఇమేజ్ ఈ 4-5 రోజుల నుంచి కూడా రెట్టింపైందనమాట. అందరూ కూడా లోకేష్ గారిని అప్రిషియేట్ చేస్తున్నారు, చాలా చాకచక్యంగా వ్యవహరించారు, చాలా జాగ్రత్తగా వ్యవహరించారు అని. ప్లస్ చూడండి, ఏమాత్రం అవకాశం ఉన్నా సరే లోకేష్ గారు కర్ణాటక అంటే పక్క రాష్ట్రాల్లో పెట్టుబడులు పెడతారనే ఆలోచన ఉన్న వాళ్ళని ఆంధ్రప్రదేశ్కి పిలుస్తున్నారు. ఒకప్పుడు తమిళనాడు ఇలా ఉండేది. తమిళనాడులో ఉన్న అక్కడ ప్రభుత్వం ఒకప్పుడు 2021-22 ఆ టైంలో ఏం చేశారంటే వాళ్ళు ఒక విభాగాన్ని ఏర్పాటు చేసుకొని పక్క రాష్ట్రాలకు వస్తున్న పెట్టుబడుల్ని తమ రాష్ట్రానికి తెచ్చుకునేవాళ్ళు. అందుకే తమిళనాడు వరుసగా 4 సంవత్సరాల పాటు is of doing బిజినెస్లో టాప్లో ఉంది. అలాగే అత్యధిక పెట్టుబడులు వచ్చిన రాష్ట్రంగా ఉంది, ముందంజలో ఉంది. ఎందుకంటే వాళ్ళు అటువంటి విధానాలు రూపకల్పన చేశారు, వాళ్ళు అంత ప్లాన్డ్గా వ్యవహరించారు. సేమ్ ఇప్పుడు అదే విధానాలు అదే ప్లానింగ్తో ఆంధ్రప్రదేశ్ కూడా అంతే జాగ్రత్తగా వ్యవహరిస్తున్నారు. అందుకే మన దగ్గరికి ఊహించినటువంటి పెట్టుబడులు వస్తున్నాయి, ఇంత స్ట్రాటజీగా ఇంత ప్లాన్డ్గా ఉన్నారు కాబట్టి. సో ఈ మొత్తం వ్యవహారంలో ఖచ్చితంగా మనం లోకేష్ గారిని, ఆయన కష్టాన్ని, ఆయన ప్రణాళికని మనం అప్రిషియేట్ చేయాలి. సో రేపొద్దున అంటే ఇది సక్సెస్ అయిన తర్వాత, ఇది రేపొద్దున ఫలాలు ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత, ఉద్యోగాలు ఇవ్వడం స్టార్ట్ చేసిన తర్వాత ఒక 5 ఏళ్ల తర్వాత ఈ రిజల్ట్ కనిపిస్తుంది అనమాట. Thank you. So కంటెంట్కి సంబంధం లేకుండా ఒక చిన్న ప్రమోషన్ చూడండి, laddupallem.com. ఇది మనం ఎందుకు ప్రమోట్ చేస్తున్నామంటే ఇదేదో పెద్ద కార్పొరేట్ కంపెనీ కాదు, బాగా డబ్బులు ఉన్న వాళ్ళేమే కాదు, సాధారణ మధ్యతరగతి వాళ్ళు కలిపి ఒక Indian Institute of Millet Research అనే సెంటర్లో ట్రైనింగ్ తీసుకొని మిల్లెట్స్తో చేసే ఫుడ్స్, మిల్లెట్స్తో ఫుడ్స్ అంటే భవిష్యత్ అంతా వాటిదే. రాగులు, సజ్జ, జొన్న, కొర్ర, బొబ్బర్లు ఇటువంటివన్నీ కూడా మిల్లెట్స్. ఇవి మనకి ఏ రూపంలో లోపలికి వెళ్ళినా మంచిదే. సో అలా వెళ్ళడానికి పిల్లల కోసమేమో హాట్ స్నాక్స్ అంటే జంతికలు, మురుగులు, చక్రాలు, పూస అటువంటివి మిల్లెట్స్తో చేసినవి. అలాగే లడ్డూలు బెల్లం పొడి వేసి, అలాగే డ్రై డేట్స్ పొడి వేసి లడ్డూలు చేస్తున్నారు. సో ఇటువంటి ఆర్గానిక్ హెల్దీ ఫుడ్ తయారు చేస్తున్నారు. వాటితో పాటు సీడ్స్, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు గింజలు, గుమ్మడి గింజలు, లోటస్ సీడ్స్తో లడ్డూలు, అలాగే నట్స్, డ్రై ఫ్రూట్స్తో లడ్డూలు, ఇవన్నీ కూడా అంటే డిఫరెంట్ ఐటమ్స్ అనమాట. యూనిక్ ఫుడ్ ఐటమ్స్ వీళ్ళు తయారు చేస్తున్నారు. వాటితో పాటు మీరు protein powder, dry dates powder, ABC powder లాంటివి కూడా వీళ్ళ దగ్గర ఉంటాయి. 6 రకాల పౌడర్స్ ఉంటాయి. ప్రతి పౌడర్ కూడా ఆరోగ్యానికి మంచిదే, మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, బయట ఎక్కడా మీకు దొరకవు. సో వీలైతే laddupallem.com అనే సైట్ విజిట్ చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి వాట్సాప్లో కాంటాక్ట్ చేసి లేదా కాల్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ పెట్టుకోండి. ఎందుకంటే దీపావళి ఆఫర్లు ఉన్నాయి, దీపావళి సందర్భంగా కొన్ని డిస్కౌంట్ కూడా ఇచ్చారు. Thank you. నేను ఇది ప్రమోట్ చేస్తున్నానని చాలామంది, కొంతమంది, చాలామంది కాదు కొంతమంది స్టిల్ కామెంట్ చేస్తున్నారు. మీరు అర్థం చేసుకోండి. నేను వీడియో స్టార్టింగ్లో నేను ఈ ప్రమోషన్ చేయట్లా, వీడియో అయిపోయిన తర్వాత చేస్తున్నా. That means content అయిపోయింది అని కూడా చెప్తున్నా. అంటే ఏంటి, సబ్స్క్రైబర్స్ టైం మీద నాకున్న గౌరవం. సో మీకు ప్రమోషన్ ఇష్టం ఉంటే చూస్తారు, ఇష్టం లేకపోతే చూడరు, మీకు ఆప్షను. అంతే తప్ప వీడియో అయిపోయిన తర్వాత, కంటెంట్ అయిపోయిన తర్వాత కూడా ప్రమోట్ చేస్తే మీకేంటి నొప్పి? కొంతమందిని ఉద్దేశించి ప్రశ్నిస్తున్నా, మీ టైం వేస్ట్ చేయను. కంటెంట్ అయిపోయిన తర్వాత మీరు ఇంక వెళ్ళిపోవచ్చు, అందుకే అయిపోయింది అని చెప్తున్నా. కొంతమంది యూట్యూబర్లు ఏం చేస్తారు, మధ్యలోనే ప్రమోట్ చేస్తారు, కంటెంట్ స్టార్టింగ్లోనే ప్రమోట్ చేస్తారు. ఏమనంటే మా ఛానల్ మా ఇష్టం అంటారు. నేను ఎప్పుడు అలా చేయట్లా, ఎందుకంటే మీ టైంని నేను గౌరవిస్తా, మీ అభిప్రాయాన్ని నేను గౌరవిస్తా. Thank you.